కనుక IPC 302 section ప్రకారం హంతకురాలికి
వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు?
ఎప్పుడైనా వచ్చావు, కొండ మీద గుడికి వెళ్తున్నారు, ముహూర్తానికి టైం అయిపోతుంది, త్వరగా వెళ్ళు.
చట్ట ప్రకారం తప్పు. ఏది అడ్వాన్స్ తీసుకొని సగంలో వాయించడం ఆపేయడం. వాయించండి. అదే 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 జజ్జ దగ్గడి జజ్జ దగ్గడి జనక దగ్గడి అదే అదే.
రామ్మా, ముహూర్తం టైంకి కరెక్ట్గా వచ్చావు. ఇదిగో గంధం తీసుకో.
అబ్బా, ఇప్పుడేనమ్మా నీ మీద గంధం వచ్చి పడ్డది. మంచి శకునం, జరగాల్సింది చూడుపో.
ఏం నాన్నా, దీనికి నువ్వు తోడున్నావా? ఈ ఘోరాన్ని ఆపకుండా నువ్వే చేయిస్తున్నావే, ఇది నీకు న్యాయంగా ఉందా? న్యాయమేనా?
ఏయ్, ఊరు పేరు లేని వాళ్లతో నీకు మాటలేమిటయ్యా? గుడ్లు అప్పగించుకున్నా చూస్తుంటావేంటి?
తాళి.
నీ బొంద తాళిని కలసం మీద పెట్టమని నా పెళ్ళానికి ఇచ్చావు కదయ్యా, వెళ్ళి తీసుకో. తెలివి తక్కువ వాళ్ళ ఉన్నాడే.
అమ్మా, ఏంటమ్మా ఇది? ఏంటమ్మా ఇదంతా? అమ్మా, నీ ఇంటికి వచ్చినప్పుడల్లా నాకేదన్నా అయితే నన్ను దగ్గరికి తీసుకుని నా కళ్ళు తుడిచి ఓదార్చేదానివే. నీ చేత్తో నువ్వు అమ్మ తాడికి పసుపు రాస్తున్నావు. అమ్మా ఏంటిదంతా? అమ్మా ఏంటిదంతా?
ఏంటమ్మా, పంతులు గారు తాళిబొట్టు తీసుకురమ్మంటుంటే నువ్వు ఇలా మాట్లాడకుండా కూర్చున్నావేంటి? త్వరగా తీసుకెళ్ళు.
అన్నయ్య, నువ్వు కూడా నన్ను. లేదన్నయ్యా, నేనందరికీ దూరం అయ్యా. ఇక నాకు దిక్కు నా మొగుడే. ఈ ఊళ్ళో వాళ్ళే కాదు, ఈ లోకం ఒక్కడైనా సరే ఈ వివాహం జరగనివ్వను, ఈ వివాహం జరగనివ్వను. ఏమండి? ఏమండి?
అరరే రండి చిని, ఈవిని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టమ్మా.
రాంటీ. ఏంటి ఆంటీనా? నేను నీకు ఆంటీనా? ఏమండి, నా కూతుర్ని మీరు మార్చారు, నా కూతుర్ని కూడా మీరు మార్చేశారే.
చిన్నపిల్ల దేవుడు ఒకటే అంటారు. తన మనసులో ఏదన్నా వస్తే దాన్ని ఏ శక్తి మార్చలేదు. ఒక పని చేయండి, అక్షింతలు తీసుకొని అక్కడికెళ్ళి కూర్చోండి. ఇంకొంచెం సేపట్లో వివాహం పూర్తవుతుంది. ఉండి ఆశీర్వదించి భోంచేసి తృప్తిగా వెళ్ళిపోండి.
వెళ్ళనండి, నేను వెళ్ళటానికి రాలేదు, మీతో కలిసి ఉండటానికి వచ్చాను, కలిసి ఉండటానికి వచ్చాను.
ఆగవే, నాతో నువ్వు కలిసున్నది పాత కథ. సంతోషంగా నువ్వు ఉండడానికి నీకేం కావాలో అడుగు. ఇక్కడ పెద్దలున్నారు, వాళ్ల ముందే నీకు కావలసినంత డబ్బు నేనిస్తాను.
అయ్యయ్యో, డబ్బిస్తారా? నాకు అవేమి వద్దండి. నా ఆశల్లా ఒక్కటే, నేను మీతో కలిసి ఉండాలనే స్వార్థంతో బుద్ధి లేకుండా ఈ పని చేశాను. నన్ను క్షమించి ఏలుకోండి. నాకు మీరే కావాలి.
చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అనేది సూర్యాస్తమైన తర్వాత సూర్య నమస్కారం చేసినట్టే. నీ వల్ల నేను బాధపడ్డవాణ్ణైనా నీకోసం కాకున్నా ఆ పిల్ల కోసమైనా నిన్ను క్షమిస్తాను. కానీ బాధపడ్డది నేనొక్కనే కాదు. నువ్వు సుఖంగా ఉండాలని కోరుకున్నట్టే శారద కూడా సుఖంగా ఉండాలని కోరుకుంది. నీ ఈర్ష్య వల్ల ఆవిడ గౌరవం పోయింది. తనకు జరగాల్సిన పెళ్లి ఆగిపోయింది. ఊర్లో అందరి దగ్గర గౌరవ ప్రతిష్టలు అన్నీ పోయాయి. నీ దరిద్రపు ఈర్ష్య వల్ల ఆవిడ ఉద్యోగం కూడా పోయింది. దొంగ వెధవలతో చేతులు కలిపి నా కూతుర్ని చంపింది అని అభాండం వేసి ఆవిడ ఫ్యూచర్ని నాశనం చేశావు కదే పాపాత్మురాలా. ఈ పాపానికి పరిహారం కావద్దా? నీ వల్ల తను అనుభవించిన చిత్రవధకి విమోచన అక్కర్లేదా? చెప్పవే.
ఏమండి, నేను మీ గురించి చెప్పింది అబద్ధం. నేను చెప్పింది అబద్ధమే. నా సొంత విషయంలో కలగ చేసుకున్నారా నా నాన్న? తొందరపడి ఎంత తప్పు చేశానో తెలుసుకున్నా. ఇప్పుడు నేను నిజం చెప్తున్నా. నేను 10 నెలలు మోసి కన్న బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నా. ఇక్కడున్న వాళ్ళందరి ముందు చెప్తున్నా. మీరు ఉత్తములు, మీరు అమాయకులు. మీ కాళ్ళు పట్టుకుంటానండి. ఇదంతా చేసింది నేనే, నన్ను క్షమించండి.
ఇన్నాళ్లకి నువ్వు నిజం చెప్పినా ఈ వివాహాన్ని నువ్వు ఆపలేవు.
ఎందుకు ఆపలేరు? ఇక్కడున్న వాళ్ళందరూ నీకు సహాయం చేసినా సరే, నా ప్రాణం పోయినా సరే ఈ వివాహం జరగటానికి వీల్లేదు. ఒకవేళ అలా జరిగిందా నా శవం మీద జరగాలి. నా మొగుడిని ఎవ్వరికీ అర్పించను. నా మొగుడు మంచివాడు, నా మొగుడు మంచివాడు.
ఇది నువ్వనాలనుకున్నా. నా మొగుడు మంచివాడు అన్న తలంపు నీకు మటుకే కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఆడదానికి ఉంటుంది. నేను ఈ భూమి మీద పుట్టిందాన్నే. కల్లా కపటం లేని ఆ మనిషిని అలక్ష్యంగా చూశావు, అవమానపరిచావు, అమర్యాద చేశావు. ఆయన గౌరవ ప్రతిష్టల్ని అర్థం చేసుకోవాలి. అటువంటి మంచి మొగుడు నీకు దొరికాడని నువ్వు తెలుసుకోవడం కోసమే నాకు అపనిందొచ్చినా పర్వాలేదనుకుని నేను ఈ నాటకం ఆడాను. నువ్వనుకున్నట్టు నాకు మురళికి జరిగే వివాహం కాదు. కనపడకుండా పోయిన నీ కూతురు దొరకాలని నేను అమ్మను కోరుకున్నాను. దానికోసమే ఇక్కడ జరిపిస్తున్న వివాహం. అర్జుడు.
నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి, నేను మారిపోయా, నన్ను క్షమించండి.
భజంత్రీలు భజంత్రీలు.
నాదస్వరానికి నేను చెప్తా. P P P P P.
అందరు ఆడవాళ్లకు మంచి మొగుళ్ళు దొరుకుతారు, కానీ మనసున్న వాళ్ళు దొరకరు. మురళి మనసుని ఇంక బాధించొద్దు. ఇక మీదన్నా తనకి సుఖాన్నివ్వు.